యేసు నామమున మీ అందరికీ శుభాభివందనములు తెలియచేస్తున్నాను. ఈ నా మాటలు ఆలకిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక విషయాన్ని గమనించండి. మనిషి ఒక మనిషికి అనేకమైన విధాలుగా ఆయా పరిస్థితులను బట్టి రోగాన బారి పడుతుంటాం, బాధిస్తూ ఉంటూ ఉంటాం. అయితే ఒక విషయాన్ని గమనించండి, మనిషికి రోగము తన శరీర బలహీనతలను బట్టి కాదు, కానీ మనిషి చేసే పాపములను బట్టి కూడా రోగము వస్తుందని మీలో ఎంతమందికి తెలుసు? ఎందుకు నేను ఈ మాటలు తెలియచేస్తున్నానంటే, వాక్యము కొన్ని మాటలను తెలియచేస్తూ దోషము, చెడుతనము లేదా పాపములను బట్టి స్వస్థత లేదు, మనుషుడి ఎముకలకు తన ప్రాణమునకు ఆరోగ్యము లేదు, స్వస్థత లేదు అని చెప్పి బైబిల్ పలు విధాలుగా పలు రకాలుగా మాట్లాడడం తెలియచేస్తుంది. అందుకని ఈ రోజున మీ ముందుకు కొన్ని మాటలు ఈ పాపమును బట్టి రోగము ఏ విధంగా వస్తుంది అనే విషయాన్ని తెలియచేయాలని మీ ముందుకు రావడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం గమనించుకుందాం. పాపం వలన మనుషుడికి రోగము, బాధ వస్తుంది అని మనం తెలుసుకోవాలి. పాపం చేయడం వలన మనిషికి మరణం అనేటువంటిది ఉంది. పాపం చేయడం వలన మనుషుడికి నరకం అనేటువంటిది ఉంది, ఒక పాతాళం అనేటువంటిది ఉంది, ఒక శిక్ష అనేటువంటిది మనుషుడికి ఉంది అనే విషయము మనందరికీ తెలుసు. కానీ పాపం చేయడం వలన రోగం ఎందుకు వస్తుంది, మనకి ఎలా వస్తుంది అనేటువంటి విషయము చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏదేమైనా నేను కొన్ని మాటలు మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. ఒకసారి ఈ మాటలు మనం గమనిద్దాము వాక్యానుసారముగా. చూడండి, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు, అలాగే మార్కు సువార్త రెండవ అధ్యాయము ఐదో వచనము, తర్వాత లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవయో వచనము. ఈ మూడు సువార్తల్లో గనక చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక పక్షవాతము కలిగినటువంటి వాడిని బాగు చేయడం మనం చూడొచ్చు.
ఈ పక్షవాతం కలిగినటువంటి వ్యక్తిని నలుగురు వ్యక్తులు యేసయ్య దగ్గరికి తీసుకొచ్చి వారు లోపలికి వెళ్ళడానికి దారి లేక, స్థలము లేక ఇంటి పైకప్పు విప్పి అందులో చిన్న సందు చేసి దాని ద్వారా ఆ పక్షవాతం కలిగిన వాడిని క్రిందకు దింపడం జరిగింది యేసయ్య దగ్గరకు. దింపిన తర్వాత అక్కడున్న జనసమూహం అంతా కూడా చూస్తున్నటువంటి టైంలో యేసయ్య పలికినటువంటి మాట చాలా విచిత్రం కనిపిస్తుంది. ఎందుకు విచిత్రము అని అంటున్నానంటే నేను తెలియచేస్తాను. దేవుని దగ్గరికి స్వస్థత కావాలని వచ్చినటువంటి వ్యక్తులు ఆయన వస్త్రమును ముట్టుకుని బాగుపరచబడ్డారు. ఇంకొంతమంది ఆయన కార్యము జరిగించాలని తన ఉమ్ము వేసి బురదగా చేసి కంటిని రుద్ది కడుక్కుమన్నప్పుడు కళ్ళు పొందుకున్నారు. అనేకమైన విధాలుగా ఆయన మాటిస్తే చాలు చాలామంది లేకపోతే కొంతమంది మరణము నుంచి బయటికి రావడం మనం చూస్తూ ఉండొచ్చు. కానీ యేసయ్య ఇక్కడ పలికినటువంటి విధానము చాలా ఆశ్చర్యంగా ఉందనే విషయంలో మనకి ఏమాత్రం డౌట్ పడాల్సిన విషయము కాదు. ఇది చాలా పక్కాగా మనం డౌట్ పడాలి. ఎందుకనంటే దేవుడు పలికినటువంటి మాట ఏంటో తెలుసా? నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నువ్వు లేచి నడువు, లేకపోతే నీ పడకెత్తుకొని నువ్వు వెళ్ళు అని చెప్పేసి యేసయ్య మాటలు తెలియచేయడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఇది ఆశ్చర్యం కాదా? ఎన్నో మాటలు, ఎన్నో ఎంతో ఎన్నో రకాలుగా ఆయన ఆశ్చర్యకార్యములు చేశాడు. ముట్టుకుంటే స్వస్థత, మాట పలికితే స్వస్థత, తన శరీరం నుంచి వచ్చే రక్తం ద్వారా స్వస్థత, తన శరీరం నుంచి వచ్చినటువంటి ఉమ్ము ద్వారా స్వస్థత, అనేకమైన విధాలుగా ఆయన స్వస్థత కార్యాలు చేస్తే ఈ వ్యక్తి దగ్గరకు వచ్చేసరికి యేసయ్య అంటున్నటువంటి మాట, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఆ మాట ఎప్పుడైతే పలికాడో రెండు కార్యములు అక్కడ రెండు విషయాలు జరగడం మనం చూడొచ్చు. ఒకటి, ఆ యొక్క రోగము కలిగినటువంటి వ్యక్తి స్వస్థత పొంది నడవడం జరిగింది. ఇంకొకటి విషయం ఏంటో తెలుసా? అక్కడ ఉన్నటువంటి సమూహం అంతటిలో ఒక టాక్ వచ్చింది. ఏంటని? ఇతడు దేవదూషణ చేస్తున్నాడు, ఇతడు తప్పుడు బోధలు చేస్తున్నాడు అనేటువంటి విధానము అక్కడ కలగడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒక విషయాన్ని మనం గమనిద్దాము దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే దేవుడు తన పాపములు క్షమింపబడ్డవి అని చెప్పేసి దేవుడు మాట్లాడాడో వెంటనే వాడు ఆ రోగము నుంచి బయటకు రావడం జరిగింది. దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ విషయాన్ని గమనించాలి ఒకసారి.
ఎప్పుడైతే మన పాపములు క్షమింపబడతాయో మనకున్నటువంటి రోగము నుంచి మనకు విడుదల కలుగుతుందనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. దీనికి ఆధారముగా కొన్ని వచనాలను, బైబిల్లో జరిగినటువంటి సంఘటనలను మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. ఏంటి ఆ విషయాలు అని గనక చూస్తే చూడండి, కొన్ని వచనాలు మీకు చూపిస్తాను. కీర్తనలు నూట ఏడవ కీర్తన పదిహేడవ చరణంలో గనక చూస్తే మనకి కొన్ని మాటలు కనపడుతుంటవి. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురు అనే మాటను మనం చూడొచ్చు. అదేంటి, బాధ అనే దగ్గర రోగము లేదు కదా, మరి రోగానికి వచనానికి లింకప్ ఏంటని మీరు అడగవచ్చు. ఉంది, బాగా గమనించండి. ఒక మనిషి బాధ ఏ విధంగా కలుగుతుంది అని అంటే, కొన్ని పరిస్థితులు ఆయా పరిస్థితులను బట్టి మనకు తెలుసు. ఇంటిలో వాళ్ళు ఎవరో ఒకరు చనిపోతే బాధ కలుగుద్ది, ఏదో ఒక నష్టం మనకు వాటిల్లినప్పుడు బాధ కలుగుద్ది, మన శరీరంలో ఆరోగ్యం లేనప్పుడు కూడా మనం బాధపడుతూ ఉంటాం. ఈ బాధ అన్ని బాధల కంటే అధికమైనటువంటిది. ఎందువలన ఈ బాధలు మనకు కలుగుతాయో తెలుసా? కొన్ని విషయాలు మనకు ఆయా పరిస్థితులను బట్టి మనకు వస్తాయి. కానీ ఇక్కడ వాక్యం చెప్తున్న విధానమును బట్టి చూస్తే దేని వలన మనకి బాధ తెచ్చుకుంటామనంటే అక్కడ చెప్తున్నాడు, దుష్ట ప్రవర్తన చేత తమ దోషము చేత బుద్ధిహీనులు బాధ తెచ్చుకుందరు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మనకు వచ్చేటువంటి బాధ, మనకు కలిగేటువంటి నష్టము ఏదైనా మనకి వస్తుంది అని అంటే దానిలో మనకు తెలుసుకోవాల్సిన విషయము, మన పాపములు మన దోషములు మనకు బాధగా తయారవుతున్నవి. మన దోషములు మన పాపములు బాధగా తయారవుతున్నవి అనేటువంటి విషయాన్ని మనము పరిగణలోకి తీసుకోవాలి. ఇవి తీసుకుని మనం ఆలోచన చేస్తే మరుసటి రోజున మరుసటి దినాన మనం పాపములో అడుగు పెట్టమనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. సంసోను బాధను అనుభవించడానికి, తన కళ్ళు మరి ఓడబీక్కోవడానికి గల ఉద్దేశము ఏంటి? పాపము చేయడం వలన, దోషమును కూడపెట్టుకోవడం వలన చెడుతనము వైపు వెళ్ళాడు కాబట్టి సంసోను తన బాధను అనుభవించాల్సి వచ్చింది. దేవుని బిడ్డలారా, బాధలు మనకు ఊరికినే రావు. మనం ఎప్పుడైతే పాపములోనికి వెళ్తామో పాపము ద్వారా వచ్చేటువంటి బాధలు మనం అనుభవిస్తాం. ఆ దోషము, ఆ కీడు మనకు బాధగా ఏర్పాటు చేయగలుగుతుంది. ఇంకొక మాట నేను చెప్తాను చూడండి.
కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. ఏమనంటే, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరములో విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు అని చెప్పేసి అంటున్నాడు. దేవుని బిడ్డలారా, మన నుంచి మన ఆరోగ్యము దూరంగా వెళ్ళిపోవడానికి ఏంటి కారణం? మన దగ్గర నుంచి ఆరోగ్యము, స్వస్థత దూరంగా వెళ్ళిపోవడానికి ఏమై ఉంటుంది? ఏంటి కారణము? అరే, మీలో చాలామంది పౌష్టికమైన ఆహారం తింటున్నారు కదా, మీలో చాలామంది జిమ్కి వెళ్తున్నారు కదా, మీలో చాలామంది చాలా కష్టపడుతున్నారు కదా, కష్టపడుతూ ఆరోగ్యవంతులుగా ఉన్నటువంటి మీరు సడన్గా అస్వస్థతకు కారణం అవడానికి కారణం ఏంటి? ఒక్కసారిగా నీ ఆరోగ్యం కూలిపోవడానికి గల ఉద్దేశం ఏంటనేది ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఇక్కడ కీర్తనకారుడు అయినటువంటి దావీదు అంటున్నాడు, నీ కోపాగ్ని వలనే కదా నాకు ఆరోగ్యము లేకుండా పోయింది. నీ కోపాగ్ని వలన నీ కోపాగ్ని వలన ఆరోగ్యము లేకుండా పోయింది, నా శరీరము నుంచి వెళ్ళిపోయింది. ఎందుకు కోపము? ఎవరికి వచ్చిన కోపం ఇదంటే దేవునికి వచ్చినటువంటి కోపము. ఎందుకు ఈ కోపం వచ్చింది మనిషి దేవునికి? ఎందుకు ఈ కోపం వచ్చింది? ఎందువలన ఆరోగ్యం మన శరీరం నుంచి వెళ్ళిపోయింది అని ఆలోచన చేస్తే ఆ కింది వచనములు అంటాడు, నా పాపమును బట్టి నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. ఆ ప్రార్థన చేసినటువంటి దావీదు తను మాట్లాడుతున్నటువంటి మాట తనకే సమాధానం తనంతట తాను చెబుతున్నాడు, నా పాపమును బట్టే కదా నాకు స్వస్థత లేకుండా పోయింది, నా ఎముకల్లో నా శరీరంలో నాకు స్వస్థత లేదంటే దాని ఉద్దేశం ఏంటో తెలుసా? నేను చేసినటువంటి పాపం, నేను చేస్తున్నటువంటి దోషం, నాకున్నటువంటి చెడుతనము, దీనివల్లనే కదా నాకు స్వస్థత లేకుండా పోతుంది అని చెప్పేసి దావీదు భక్తుడు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనకు వచ్చినటువంటి రోగము, మనకున్నటువంటి బాధ దేని వలన మనకు వస్తుందో తెలుసా? మనం చేస్తున్నటువంటి పాపములను బట్టి మనకి వస్తుందని వాక్యమును బట్టి మనం తెలుసుకోవాలి. ఇంకొక వచనం చెప్తున్నాను, హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటో వచనములో, నేను ఇశ్రాయేలు వారికి స్వస్థత కలుగజేయదలంచగా ఎఫ్రాయిము దోషమును షోమ్రోను చెడుతనమును బయలుపడుచున్నది అని చెప్పేసి దేవుడు భక్తుడి ద్వారా మాట్లాడుతున్నమాట. దేవుడు చూస్తున్నాడంట, నేను ఇశ్రాయేలు వారిని బాగు చేయాలి, వారికి స్వస్థత కలుగు చేయాలని దేవుడు తలంచగా, ఆయన తలంచగా, ఆయన చూడగా ఏమి వెలువడుతుందంట, ఏం బయలుపడుతుంది వారిలో అనంటే, వారిలో వారిలో ఏం బయలుపడుతుందనంటే చెడుతనము, దోషము బయలుపడుచున్నది.
ఇశ్రాయేలు వారిని బాగుపరచాలని చూస్తే వారిలో నుంచి చెడుతనము బయలుపడుతుంది, ఆ దోషము బయలుపడుతుంది. అందుకే దేవుడు వారికి ఇంకా స్వస్థత కలుగ చేయకుండా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని దేవుడు పలుకుతున్నటువంటి మాట అది. దేవుని బిడ్డలారా, మనల్ని కూడా దేవుడు బాగుపరచాలి. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా నన్ను స్వస్థపరచు, నన్ను బాగుపరచు, నాకు ఆరోగ్యమును అనుగ్రహించు అని చెప్పేసి మనము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నిన్ను బాగుపరచాలి, నిన్ను స్వస్థపరచాలని ఆయన తలంచి నీ వైపు చూడగా నీ నుంచి ఆయనకి ఎదురయ్యేది ఏంటో తెలుసా? పాపము, దోషము, చెడుతనము. అందుకే దేవుడు నిన్ను ఇంకా స్వస్థపరచట్లేదు. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా నన్ను బాగుపరచు, నన్ను స్వస్థపరచు అని. కానీ దేవుడు నిన్ను తలంచాడు బాగుపరచాలని, కానీ నీలో ఇంకా పాపం ఉంది. ఆ పాపమును మనం ఒప్పుకుంటే దేవుడు దాన్ని క్షమించి మనల్ని స్వస్థపరుస్తాడనే విషయం మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, మనం తెలుసుకోవాలి. నీ ప్రార్థన చాలా వరకు ఉపయోగకరంగా ఉంది, కాదనట్లేదు. నీ ప్రార్థన ఎంతగానో ఉపయోగపడుతుంది, నీ ప్రార్థనలో తప్పేమి లేదు. కానీ నీలోనే తప్పు ఉంది. ఆ నీలో ఉన్నటువంటి పాపం నువ్వు ఒప్పుకుంటే దేవుడు నిన్ను క్షమించి నిన్ను స్వస్థపరుస్తాడు. జక్కయ్య దేవుని చూడాలని ఆశపడ్డాడు, తప్పేమి కాదు కదా చూడాలను, ప్రార్థన చేసుకోవడం తప్పేం కాదు కదా, చూడాలి, దేవుని చూడాలని ఆశపడ్డాడు. కానీ దేవుడు చెప్తున్నటువంటి మాట, నువ్వు కిందకి దిగిరా, నువ్వు కిందకి దిగిరా జక్కయ్య, నేను నీ ఇంటిలో ఉండాలని ఇష్టపడుతున్నానంటే, ఒకవేళ జక్కయ్య నేను దేవుణ్ణి చూశాను కదా, యేసయ్యను చూశాను కదా, నాకు చాలు అని అనుకుంటే తన జీవితంలోనికి సంతోషం వచ్చేదా? తను మార్పు చెందేటువంటి వాడా? చెందడు కదా. దేవుడు అడుగు పెడుతున్నాడు అనగానే తను ప్రతీది వదిలేసి ప్రతీది వదిలేసి తన చేసినటువంటి పాపమునకు బదులుగా ప్రాయశ్చిత్తంగా ఎక్స్ట్రాగా దానికి బదులు కోరుకొని తన పాపములను దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. వెంటనే దేవుడు ఆశీర్వదించాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని. దేవుని బిడ్డలారా, మనము కూడా మన పాపములు ఒప్పుకుంటే దేవుడు వెంటనే నీ జీవితాన్ని బాగుపరచడానికి ఇష్టపడుతున్నాడు. నీలో ఆశ ఉంది, కాదనట్లే. నీకు తాపత్రయం ఉంది బాగుపరబడాలని, నీకు ఆ ఒక ఆకాంక్ష, నీలో ఒక కోరిక ఉంది, తప్పేమి కాదు. కానీ జక్కయ్య దిగినట్టుగా నీ జీవితంలోంచి పాపము దిగిపోవాలి. నీ జీవితం నుంచి పాపము ఎప్పుడైతే దిగి వెళ్ళిపోతుందో నువ్వు బాగుపరచబడతావు, నీ జీవితం బాగుంటుంది అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, మనం తెలుసుకొని దేవుని వైపు తిరిగి ప్రభువా నా పాపములు క్షమించాయా అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఒక వాగ్దానం చేశాడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని నా వైపు తిరిగి తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి నాకు మొర్ర పెడితే నేను వారి దేశమును స్వస్థపరుస్తానని చెప్పి దేవుడు సెలవిచ్చాడు కదా. దేవుడు మాట ఇచ్చాడు కదా. దేవుని బిడ్డలారా, అదే మాటను దేవుడు నీకు మరలా అనుగ్రహిస్తున్నాడు. దేవుని వైపు తిరుగు, దేవుని వైపు తిరిగి నీ పాపాలను ఒప్పుకుంటే ఆయన నిన్ను బాగుపరుస్తాడనే విషయము నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకున్న రోజున, నీ పాపంలో ఒప్పుకున్న రోజున దేవుడు నిన్ను బాగుపరుస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఒక మాటను నేను ఇంకా ముందుకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఈ యొక్క శరీరరీతిగా శరీరరీతిగా మనకి ఆరోగ్యము స్వస్థత కావాలి, బాగానే ఉంది. అయితే కొంతమంది భక్తులు వాళ్ళ ప్రార్థన చూస్తే చాలా విచిత్రంగా మనకు కనిపిస్తుంటుంది. ఆ వచనాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. నాలుగవ వచనం ఒకసారి చూడండి దేవుని బిడ్డలారా. యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని చెప్పేసి దావీదు మా ప్రార్థన చేస్తున్నాడు. ఇందులో విచిత్రం ఏముంది? ఇందులో అంత ఆశ్చర్యపడాల్సిన విషయం ఏముందనంటే ఉంది దేవుని బిడ్డలారా. ఏంటి ఆ విషయము అనంటే, దావీదు భక్తుడు దేనికోసం ప్రార్థన చేస్తున్నాడనంటే తన శరీరం గురించి ప్రార్థన చేస్తలేదు. తన శరీరం గురించి ప్రార్థన చేస్తలేదు. దేని గురించి ప్రార్థన చేస్తున్నాడంటే ప్రాణమును గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రాణమునకు ఇంగ్లీష్ వర్షన్లో యూజ్ చేసిన పదం ఏంటంటే సోల్, ఆత్మ అని చెప్పేసి మనం చూడొచ్చు. ఈ ప్రాణమును గురించి ప్రార్థన చేస్తున్నాడు. అదేంటి? శరీరమునకు స్వస్థత లేదు, శరీరం బాగోలేదు, ఎముకల్లో సత్తువ లేదు కాబట్టి బలం కోరుకోవాలి, ఆరోగ్యము కావాలని శరీరం కోసం ప్రార్థన చేస్తే బాగానే ఉంటుంది. కానీ దావీదు భక్తుడు విచిత్రముగా తన ప్రాణమునకు స్వస్థత కావాలంటున్నాడు. తన ప్రాణమునకు స్వస్థత కావాలని దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. మనిషి శరీరానికి, మనుషుడి యొక్క శరీరానికి ఒక విధానంగా మనం చూస్తే హార్ట్ ఉంటుంది, లివర్, ఊపిరితిత్తులు, చేతులు, బ్రెయిన్, కళ్ళు, నోరు, ముక్కు వగేరా వగేరా చాలా ఉండొచ్చు. అయితే వీటన్నిటికీ ఆరోగ్యం కావాలి. వీటి కోసం ప్రార్థన చేయకుండా ఆత్మ కోసం, శరీర ప్రాణము కోసం ప్రార్థన చేస్తూ దానికి స్వస్థత కావాలంటున్నాడు. ఇంతకీ ఈ దావీదు భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన దేని నుంచి తనకు ఆరోగ్యం కావాలని అంటే ఆ వచనంలోనే తను మాట్లాడుతున్నాడు. చూడండి, ఆ వచనంలోనే రెండవ లైన్లో, నన్ను కరుణింపము, నా ప్రాణమును స్వస్థపరచుము.
దేని నుంచి తనకు స్వస్థత కావాలి, తన ప్రాణమునకు ఎందుకు స్వస్థత కావాలనంటే దావీదు భక్తుడు అంటున్నాడు, నన్ను కరుణింపుము. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కరుణ మన మీద లేకపోతే మన ప్రాణం అనారోగ్య పాలమవుతుంది, మన శరీరం అనారోగ్యానికి వెళ్ళిపోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు అది తెలుసుకున్నాడు కాబట్టి తన ప్రాణమునకు స్వస్థత కావాలంటున్నాడు, తన ప్రాణమునకు ఆరోగ్యం కావాలంటున్నాడు. ఈ యొక్క శరీరము, ఈ యొక్క అవయవంలో ఏ ఆరో ఏదో ఒకటి బాగాలేకపోయినా ఏదో ఒక అవయవం మార్పిడి చేసుకొని మనం బ్రతకొచ్చు. కానీ ప్రాణానికి ఆరోగ్యము లేకుండా ప్రాణం బాధపడుతుందనుకో, ఆ బాధతోనే మనం చావుకి వెళ్ళిపోతాం, ఆ చావుకి వెళ్ళిపోతాం. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమును స్వస్థపరచు, నువ్వు కరుణ చూపించు ప్రభువా నా ప్రాణం మీద అని చెప్పేసి దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో తన శరీరం గురించి అడగట్లేదు, అక్కడ తన ప్రాణానికి స్వస్థత కావాలంటున్నాడు. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనము కూడా మన ప్రాణం కోసం ప్రార్థన చేయాలి. ఎందుకో తెలుసా? మనము కూడా ఏదో ఒక రోగాన పడ్డాం, బాధ చేత మన శరీరం బాగున్నా కానీ మనలో మనకి ఒక పోరాటం కలుగుతుంది. ఏదో తెలియనటువంటి బాధ, ఏదో తెలియనటువంటి వేదన, ఏదో తెలియనటువంటి దుఃఖం. అది మనకు ఆరోగ్యం ఉంది, వస్త్రాలు ఉన్నాయి, సంతోషం, పైకి బాగా నవ్వుతున్నాం, అన్నీ ఉన్నా కూడా లోపల మనం కృషించిపోతున్నామేమో. అందుకే దావీదు వల్లే మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు ఆరోగ్యము, నా ప్రాణానికి స్వస్థ కలుగు చేయమని ప్రార్థన చేసేవారంగా మనం ఉండాలి దేవుని బిడ్డలారా. అయితే ఒక వచనం మనం చూద్దాము. ఇంకా దేవుని యొక్క కరుణ లేకపోతే మన ప్రాణానికి స్వస్థత లేదనుకుంటున్నాం కదా. ఇంకా ఏమంటున్నాడు చూద్దాము చూడండి. కీర్తనలు ఆరవ కీర్తన రెండో వచనం నుంచి మనం చూస్తే, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదరుచున్నవి, నన్ను బాగు చేయము. నా ప్రాణం బహుగా కృషించి ఉన్నది. యెహోవా నీవు ఎంతవరకు కరుణింపక యుందువు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కరుణ మనకు లేకపోతే మనం కృషించిపోతామనే విషయం మనం తెలుసుకోవాలి. మన ప్రాణం కృషించిపోతుంది. అది అంటున్నాడు అక్కడ ఏమని, బహుగా నా ప్రాణము అదురుచున్నది, నా ప్రాణం బహుగా అదురుచుంది ప్రభువా. నువ్వు ఇంకేమంటున్నాడు, యెహోవా ఎంతవరకు నీవు కరుణింపక ఎందువు. దేవుని యొక్క కరుణ మన మీద లేకపోతే మన ప్రాణం కృషించిపోతుంది, మన ప్రాణము స్వస్థత లేకుండా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందుకే మన ప్రాణం కోసం మనం స్వస్థత కోరుకునే వారంగా మనం ఉండాలి దేవుని బిడ్డలారా. ఇంకొక మాటను మనం చూస్తే గనక నూట మూడవ కీర్తన ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం చదివితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును నా సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల దేనిని మరువకుము. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అని చెప్పేసి అని అంటున్నాడు. మన ప్రాణాన్ని ఎక్కడి నుంచి విమోచన కలుగుతుంది తెలుసా? సమాధిలో నుంచి విమోచన కలుగుతుంది. దేవుని బిడ్డలారా, మన శరీరమునకు ఆరోగ్యం బాగాలేకపోయినా, అవయవములు పాడైపోయినా మన జీవితం మరణానికి వెళ్ళిపోతుంటుంది. మరణానికి మనం లొంగిపోతూ ఉంటాం. అందుకే మనం మరణానికి లొంగిపోయామంటే మన సమాధిలోనికి దారి తీసుకున్నట్టే. మన శరీరము కృషించిపోతుంది, మన ప్రాణం కృషించిపోతుందంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం? సమాధిలోనికి వెళ్ళిపోతున్నాం. ఈ యొక్క సమాధిలో నుంచి మన ప్రాణమును విమోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ యొక్క సమాధిలో నుంచి మనల్ని రక్షించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఈ లోకంలో ఎవ్వరు లేరు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎవ్వరు లేరు. ఏదో ఒకరు నువ్వు ఖచ్చితంగా మరణానికి వెళ్ళిపోవాలి, నువ్వు ఏదో ఒక రోజున సమాధిలోనికి వెళ్ళిపోవాలి. కానీ అందులో నుంచి నిన్ను కాపాడేవాడు ఎవరైనా ఉన్నాడనంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ దేవుడు తప్ప నిన్ను రక్షించేవారు ఈ లోకంలో ఎవ్వరు లేరు. అందుకే నీ పాపం నువ్వు ఒప్పుకొని దేవుని వైపు తిరిగి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను స్వస్థపరిచి సమాధికి వెళ్ళిపోతున్న నీ ప్రాణాన్ని ఆయన విమోచించి నిన్ను బయటకు తీసుకురావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. విమోచన, విమోచించడానికి అర్థమేంటో తెలుసా? నువ్వు దేనికైతే బానిసవైపోతున్నావో, దేనిలో ఉండి నువ్వు నలిగిపోతున్నావో దాని నుంచి నిన్ను బయటకు తీసుకొచ్చి నిన్ను స్వతంత్రులుగా చేయడమే విమోచన. అందుకే దేవుడు నీ ప్రాణమును పాపానికి లొంగిపోకుండా, పాపం ద్వారా నువ్వు చనిపోకుండా ఉండడానికి ఆయన కలువరి శిలువలో మరణించి నీకు విమోచకుడిగా తయారయ్యాడు. ఆయన నీకు విమోచకుడిగా ఉన్నాడు ఆయన. దేవుని బిడ్డలారా, నీ ప్రాణమును నీకు స్వస్థత కలుగు చేసేది నీ యొక్క ప్రాణమును సమాధిలో నుంచి వెళ్ళిపోకుండా నిన్ను బాగుపరిచి, బాధల నుంచి దూరపరిచి, నీకు ఆరోగ్యమునిచ్చి, నీ అదురుచున్న ఎముకలను, వణుకుతున్న నీ ప్రాణమును దా బాధల నుంచి, ఆ స్వస్థత అస్వస్థత నుంచి బయటికి లాగేది ఎవరైనా ఉన్నారనంటే దేవుడు తప్పించి వేరెవ్వరు లేరు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తప్పించి నిన్ను రక్షించే వారి లోకంలో ఎవ్వరు లేరు. దేవుని బిడ్డలారా, ఎవ్వరు లేరు. అందుకే ఆయన వైపు మనం తిరిగి ఆయన దగ్గర మనం మోకరిల్లి, ప్రభువా నా పాపములను క్షమించు, ఎంతవరకు నువ్వు ఎంతగానో ప్రార్థన చేసావు, నన్ను బాగుపరచు, నా కుటుంబాన్ని బాగుపరచు, స్వస్థపరచు అని ప్రార్థనలు చేస్తున్నావు, అయినా నీకు స్వస్థత రావట్లేదని అంటే నీ జీవితంలో ఎక్కడ ఒక పాపం ఉంది, ఆ పాపము నీ యొక్క ఆరోగ్యానికి అడ్డుపడుతుందేమో ఒకసారి గమనించు. అందుకే దేవుని దగ్గర నీ దోషము, నీ చెడుతమును, నీ పాపములు ప్రతిదీ ఒప్పుకొని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఆయన సమాధికి దగ్గరికి వెళ్ళిపోతే నీ ప్రాణాన్ని ఆయన విమోచించి నిన్ను కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన ప్రాణం దేని ద్వారా స్వస్థత లేకుండా ఉంటుంది తెలుసా? దేవుని యొక్క కరుణ లేకపోతే నువ్వు స్వస్థత లేకుండా ఉంటావు. దేవుని యొక్క విమోచన నీ జీవితంలో లేకపోతే నువ్వు స్వస్థత లేకుండా ఉంటావు దేవుని బిడ్డలారా. అందుకే నీవు కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుని దగ్గర ప్రభువా నీ కరుణ నా మీద ఉంచు, ఎందాక నువ్వు కరుణింపకుండా ఉంటావో నా ప్రాణం కృషించిపోతుంది, నా పాపములు నేను ఒప్పుకుంటున్నాను, నీ సన్నిధానములో నీ ఎదుట నేను పాపము చేస్తాను, నన్ను విమోచించి నన్ను రక్షించి నీ ప్రా నా ప్రాణం మీద నీ కరుణ చూపించు అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు నిన్ను కాపాడడానికి, నిన్ను స్వస్థపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నీవు దేవుని దగ్గర ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నావా? ఇశ్రాయేలు ప్రజల వైపు ఆయన తలంచాడు స్వస్థపరచాలని, కానీ వారిలో చెడుతనము, దోషము ఉండడం వలన దేవునికి ఎదురొస్తున్నవి అవి. అందుకే వారిని స్వస్థపరచలేకుండా పోయాడు దేవుడు. అందుకే దేవుడు ఇశ్రాయేలుకు వాగ్దానం చేశాడు, నా పేరు పెట్టబడిన మీరు మీరు నా వైపు తిరిగి మీ పాపంలో ఒప్పుకుంటే నేను మీ దేశాన్ని మిమ్మలను బాగుపరుస్తాను, స్వస్థపరుస్తానని దేవుడు సెలవివ్వడం జరిగింది. దేవుడు సెలవివ్వడం జరిగింది. అందుకే మనం ఆయన వైపు తిరుగుదాం. మన జీవితంలో ఇంకా స్వస్థత లేకుండా, ఇంకా ఆరోగ్యము లేకుండా, నీ ప్రాణం కృషించిపోతూ, నీ శరీరం నలిగిపోతూ అనారోగ్యంలో వైపు పరిగెడుతుందేమో, ఇప్పటికైనా దేవుని వైపు తిరిగి ప్రభువా నన్ను బాగుపరచు, నన్ను స్వస్థపరచయ్యా అని చెప్పేసి ఒక్కసారి ఆయన వైపు తిరిగితే నీ ప్రాణమును సమాధిలో నుంచి విమోచించి నిలబెట్టుకుంటాడు దేవుని బిడ్డలారా. ఈ మాటను గమనించండి. మనిషి పాపం వలన రోగస్తుడు బాధపడుతున్నాడనంటే ఇదే కారణం. పాపం చేయడం వలన మనం మరణానికి వెళ్ళిపోతున్నాం. పాపం చేయడం వలన మన ప్రాణము, మన శరీరము కృషించిపోతుంది. దేవుని యొక్క కరుణకు, విమోచనకు దూరమైపోతున్నామని గ్రహించి తెలుసుకొని ఎప్పుడైతే ఆ పక్షవాతం కలిగిన వాడిని దేవుడు నీ పాపలు క్షమింపబడ్డవి అని చెప్పగానే వాడు ఆ మరణ పడక నుంచి పైకి లేచి తన పడకనెత్తుకొని బయటకు ప్రయాణమయ్యాడు. దేవుడు నీ జీవితాన్ని కూడా, నిన్ను కూడా ఆయన స్వస్థపరిచి, నీకు కూడా ఆయన ఆరోగ్యమునిచ్చి సజీవుడిగా నిలబడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ పాపలు ఒప్పుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే దేవుని దగ్గర నీ పాపలు ఒప్పుకో, ప్రార్థన చేసుకుందాం.
దేవా, నీ ఘనమైన నామమునకు వందనాలు ప్రభువా. నీ సన్నిధానంలో మా పాపములు ఒప్పుకుంటున్నాం, మా దోషములు ఒప్పుకుంటున్నాం. ఎవరైతే ఈ వాక్యం ఆలకిస్తున్నారో వారందరినీ కూడా బాగుపరచు. వారి జీవితంలో ఉన్న పాపాలను ఒప్పుకుంటున్నారు ప్రభువా, వారిని క్షమించి వారికి ఆరోగ్యమును దయచేయమని అడుగుతున్నాం. వారి ప్రాణములకు స్వస్థత కలుగు చేయండి. వారి ఆ ప్రా ఎముకలు, వారి ప్రాణం అదురుచుంది ప్రభువా, అదరకుండా నైనా వారి ఎముకలు సత్తువను, వారి ప్రాణమునకు బలాన్ని మీరు చేకూర్చమని అడుగుతూ యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.